Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము వత్తులు ఎక్కువసేపు వెలగాలి అంటే మనం వాటిని ఎలా ఉపయోగించాలి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇక్కడ నేను వెలిగించాను చూడండి వత్తులు. ఇవి దాదాపు ఒక వన్ అవర్ వరకు వెలుగుతూనే ఉన్నాయండి. సో దానికోసమని మనము ఇలా అంటే చెప్పాను కదా నేను ముందు వీడియోలో, మనకు కార్తీక పౌర్ణమి రోజు కనుక దీపాలు వెలిగించడం కుదరకపోతే, మూడు వందల అరవై వత్తులు వెలిగించడం కుదరకపోతే ఈరోజు సోమవారం అండి. ఈరోజు సాయంకాలం కానీ మళ్ళీ నెక్స్ట్ వచ్చే సోమవారము కానీ మనము ఇలా దీపారాధన అనేటువంటిది చేసుకోవచ్చు అండి. సో దీనికోసమని మనము ఇలా మట్టి ప్రమిదలు అనేటువంటి తీసుకొచ్చుకుంటాం కదా. సో ఆ మట్టి ప్రమిదలను మనము ఇలా తులసమ్మ దగ్గర కానీ లేకపోతే గుడిలో కానీ మనము ఆ మట్టి ప్రమిదలలో దీపారాధన అనేటువంటిది చేసుకోవాలండి. అలాగే ఉసిరి దీపాలను కూడా వెలిగించుకోవాలండి. చాలా శ్రేష్టము ఈ Karthika masam లో ఉసిరి దీపాలను కనుక మనం ఇలా వెలిగించుకున్నట్లయితే మనము నదికి పోవడం అనేటువంటిది కుదరదు కదండి. సో అందుకోసమని మన ఇంట్లోనే ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ ఏర్పాటు చేసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అనేటువంటివి వేసుకొని అదే గంగా, యమున, సరస్వతి, గోదావరి అని మనం తలుసుకొని ఆ మంత్రాన్ని చెప్పుకొని ఇందులో మనము ఈ దీపాలను, ఉసిరి దీపాలను వెలిగించి ఆ నీటిలో వదులుకోవాలండి. అప్పుడు మనం నదిలో దీపాలను వెలిగించిన దాంతో సమానం అవుతుందండి. ఖచ్చితంగా ఇంటి ముందు చక్కగా రంగవల్లులతోటి ముగ్గులు వేసుకోవాలండి. ఖచ్చితంగా పసుపు కుంకుమలు అనేటువంటి మనం వేసుకుంటేనే ఇంకా ఆ యొక్క పండుగ వాతావరణం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఆ అమ్మ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీనారాయణులు, ఆ శివయ్య, ఆ దత్తాత్రేయ స్వామి మన ఇంట్లో స్థిరంగా ఉంటారండి. ఇప్పుడు మనం చూద్దాము. కొత్త మట్టి ప్రమిదలను ఇలా వాటర్లో కొత్తవి తీసుకొచ్చుకుంటాం కదండి, ఇలా వాటర్లో పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు ఉంచుకోవాలి. అంటే మనం పూజ చేసుకోవడానికంటే ఒక వన్ అవర్ ముందు మనం మార్నింగ్ లేచి పూజ అన్ని కార్యక్రమాలు చేసుకున్న తర్వాత స్నానం చేసి పూజ చేసుకునేటువంటి టైంలో ఒక వన్ అవర్ టైం ఉంటుంది కదా. మనము స్నానం చేసుకుని వచ్చిన తర్వాతనే ఇలా మనం ఒక వాటర్ తీసుకొని అందులో ఆ మట్టి ప్రమిదలను నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా వత్తులు అనేటువంటివి తీసుకొని ఒక బౌల్లో మనం ఆయిల్ అనేటువంటిది పోసి అందులో మీ పువ్వొత్తులు కానీ మూడు వందల అరవై ఐదు వత్తులను కానీ మనం వేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకునే మనకు ఖచ్చితంగా చాలాసేపు వెలుగుతుందండి. మనం ఎంత ఆయిల్ అనేటువంటిది ఎక్కువ యూజ్ చేస్తే అంత ఎక్కువగా అది అందులో నాని అంత ఎక్కువసేపు వెలుగుతుందండి. అయితే ఇది మనము వెలిగించడానికి ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వాడతామండి. నేనైతే ఇక్కడ కొంచెం ఆవు నెయ్యి, నువ్వుల నూనె అనేటువంటిది వాడానండి. సో మనకు ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు వీలైతే నువ్వుల నూనె వాడుకోండి. ఆవు నెయ్యితోటి మనము ఒక దీపారాధన చేసినా సరిపోతుందండి. మేము మూడు వెలిగించాము మా ఇంట్లో. ఇలా మనం నానబెట్టిన వాటితోటి వెలిగించినట్లయితే ఖచ్చితంగా ఒక వన్ అవర్ పాటు వెలుగుతుంది. పువ్వొత్తులు కూడా చాలాసేపు వెలిగాయండి. మనం ఉసిరి ఉసిరికాయల మీద పెడతాం కదండి పువ్వొత్తులను, అవి కూడా మామూలుగా ఆయిల్ అనేటువంటిది తక్కువ ఉందనుకోండి తొందరగా ఆరిపోవడం అనేటువంటి కొండెక్కడం అనేటువంటి జరుగుతుంది. పువ్వొత్తులు చూడండి దగ్గర దగ్గర ఒక వన్ అవర్ నేను ఇవి వెలిగించిన తర్వాత వెంకటేశ్వర్ల స్వామికి గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము అవన్నీ చదువుకున్నానండి. కనకధార స్తోత్రం ఇట్లా అప్పటి వరకు ఉన్నాయండి. తర్వాత మనం ఇక్కడ కూడా చూసాను కదండి, నక్షత్ర దీపం వెలిగించాను. ఇక్కడ కూడా పువ్వొత్తులు దాదాపు వన్ అవర్ వరకు ఉన్నాయండి. కొంచెం ఆయిల్ అనేటువంటిది వేసుకుంటే చాలాసేపు వెలిగాయి. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో అసలుకి. మనం మామూలుగా వత్తులను నానబెట్టకుండా డైరెక్ట్ ఆయిల్లో ముంచేసి పెట్టినట్టే తొందరగా కొండెక్కిపోతాయండి. ఈ nakshatra deparadhana కూడా మనము Karthika masamలో మీకు ఎప్పుడు వీలైనా కూడా ఈ nakshatra deparadhana అనేటువంటి సాయంకాలం వేళ చేసుకోండి. వీలైతే సోమవారం, మంగళవారము, శుక్రవారం రోజులలో మీరు వెలిగించడానికి ప్రయత్నించండి మీ వీలును బట్టి. Karthika masam ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు అండి. సో ఏ ఒక్క రోజును మీరు వదులుకోకండి. మీకు ఈ nakshatra deparadhana వల్ల గ్రహ దోషాలు అనేటువంటి తొలగిపోయి మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్న బిజినెస్లో సక్సెస్ అనేటువంటి రావడం జరుగుతుంది. అన్ని పనుల్లో ముందుకు వెళ్ళడానికి ఈ nakshatra deparadhana అనేటువంటి చాలా ఉపయోగపడుతుందండి. Karthika masamలో చేసేదానికి చాలా విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.